BTV news కి స్వాగతం. జనగామ జిల్లా లింగాల ఘనపురం మండలం గౌడ సంఘం భవనంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించి మండల పార్టీ అధ్యక్షుడు కొల్లూరు శివకుమార్, రాష్ట్ర యువజన నాయకుడు కీసర దిలీప్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ, నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత స్టేషన్ గన్పూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి నియోజకవర్గం అభివృద్ధి కోసం 800 కోట్ల రూపాయలు తెచ్చి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మన మండలానికి 400 ఇందిరమ్మ ఇండ్లు తెచ్చిన ఘనత ఎమ్మెల్యే శ్రీహరిది. జనగామ ఎమ్మెల్యే పల్లె రాజేశ్వర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య ప్రభుత్వాన్ని విమర్శించడం దిక్కుమాలిన చర్య అని కొనియాడారు. 10 సంవత్సరాలు నియోజకవర్గాన్ని పట్టించుకోని రాజయ్య ఇవాళ మాట్లాడడం సిగ్గుచేటని అన్నారు. పైలట్ గ్రామాలలో ఇందిరమ్మ ఇండ్లు పూర్తి కావడానికి వచ్చాయి అని మిగతా గ్రామాలలో ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రజా ప్రతినిధులు, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దాదాపుగా 15 కోట్ల రూపాయలు ఆల్రెడీ మన లింగాలఘన్పూర్ మండలానికి సంబంధించి శాంక్షన్ కావడం జరిగింది. దాదాపు అందులో సగానికి పైన పనులు కూడా జరిగిపోయినాయి. మొట్టమొదటిగా మన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత మన మండల లింగాలఘన్పూర్ మండలానికి సంబంధించి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద 70 లక్షల రూపాయలు నిధులు విడుదల చేయడం జరిగింది. ఆల్రెడీ సీసీ రోడ్లు కూడా కంప్లీట్ అయ్యాయి. ఎన్ఆర్ఈజిఎస్ వర్క్ కింద 1,12,50,000 రూపాయలు శాంక్షన్ అయినాయి. ఇవి కూడా దాదాపు 95% సీసీ రోడ్లు కంప్లీట్ అయిపోయాయి. ఎస్సీ కమ్యూనిటీ హాల్ చీటూరు 10 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అది ఇంకా పని స్టార్ట్ కావాల్సి ఉంది. గ్రామ పంచాయతీ భవనం వనపర్తి గ్రామంలో 20 లక్షలతో భూమి పూజ కార్యక్రమం కూడా ఎమ్మెల్యే గారు చేయడం జరిగింది. ఆ పనులు కూడా ప్రారంభం కానున్నాయి. అలాగే అంగన్వాడీ బిల్డింగ్ 12 లక్షల రూపాయలతో వనపర్తి గ్రామంలో అది కూడా ఎమ్మెల్యే గారే భూమి పూజ చేయడం జరిగింది. శాంక్షన్ అయిపోయింది, పని కావస్తున్నది. జనగామ నుండి జీడికల్కి వెళ్లే రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డుకు 8 కోట్ల రూపాయలు మన ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు వారు ప్రత్యేక చొరవతో 8 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. స్పెషల్ కంటోన్మెంట్ ప్లాన్ కింద మన లింగాలఘన్పూర్ మండలానికి దళిత వాడల్లో 2,75,00,000 రూపాయల సీసీ రోడ్లు ఆల్రెడీ మంజూరు చేయబడినవి. నెక్స్ట్ ఒక టెండర్ కావాల్సి ఉంది. టెండర్ కాగానే ఆ రోడ్లు కూడా పనులు ప్రారంభిస్తారని తెలియజేస్తున్నా. ఈ సమస్య ఉండొద్దు రైతులకని అశ్వరావుపల్లి కుడికాలువ ద్వారా నాగారం నుండి మన లింగాల మండలంలో నాగారం గ్రామం నుంచి జీడికల్ వరకు, జీడికల్ రామచంద్రగూడెం వరకు, అంటే మొన్నటి వరకైతే జీడికల్ వరకు, జీడికల్ చెరువు వరకు నీళ్లు ఇవ్వడం జరిగింది. గణపురం మండలంలో ఉన్న 21 గ్రామాలకు దాదాపు 400 ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయబడినని తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో రేపు 2వ తారీఖు నాడు రాజీవ్ గృహ వికాసం కింద అర్హులైన ప్రతి ఒక్కరికి 50,000 నుంచి 4 లక్షల రూపాయల వరకు రాజీవ్ గృహ వికాసం కింద అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారు. మొట్టమొదటిగా 50,000, లక్ష ఏదైతే ఉందో అది 2వ తారీఖు నాడు, రేపు 2వ తారీఖు నాడే మన ఎమ్మెల్యే గారి చేతుల మీద మన నియోజకవర్గ కేంద్రంలో ప్రారంభం కానుంది. అక్కడ ముఖ్యంగా మొన్న జీడికల్ శ్రీ రామచంద్ర స్వామి కళ్యాణానికి కూడా అక్కడ గుడి ముందు లైట్లు ఎంపీ గారి నిధుల ద్వారా లైట్లు వేపించడం జరిగింది, ఐమాక్స్ లైట్లు వేపించడం జరిగింది. దాంతోపాటు జీడికల్ మెయిన్ రోడ్ నుంచి ఆ గుడి వద్దకు, దుర్గమ్మ గుడి వద్దకు పోయే రోడ్డు కూడా, తాత్కాలిక రోడ్డు కూడా వేపించడం జరిగింది. అలాగే ఇప్పుడు ఇంకా ఒక 5 లక్షలు ఎంపీ గారి నిధుల ద్వారా లైట్లు కూడా మంజూరు కావాల్సి ఉన్నవి. దాంతోపాటు ఇంకా ప్రపోజ్ అంటే ఇంకా ఆల్రెడీ మేము ఇక్కడ నుంచి మేము కొంతమంది మాట్లాడుతున్నారు నిన్న మొన్న మీటింగులు పెట్టి, ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారయ్యా అంటే 800 కోట్లు కాదు కదా, 8 పైసలు తెలియదు. మరి ఇవన్నీ శంకుస్థాపనలు ఎవరు చేసిర్రు, పనులు ఎక్కడ అవుతున్నాయి, ఎందుకు అవుతున్నాయి, అసలు వాళ్ళ కళ్ళుండి మాట్లాడుతురా, కళ్ళు లేక మాట్లాడుతురా అర్థమైతలేదు.
గత కొన్ని రోజులుగా అనేకమైనటువంటి నిరాధారమైన ఆరోపణలు చేస్తూ ప్రజల చేత తిరస్కరించబడ్డటువంటి నాయకులు నియోజకవర్గంలో అవినీతి లేనటువంటి అవినీతిని ఉన్నట్టు సృష్టించుకుంటూ ఎక్కడో ఏదో జరిగిపోయిందని ఒక అపోహను సృష్టిస్తూ ఈరోజు జనాల మధ్య ఒక లేనిపోయినటువంటి అనుమానాలను క్రియేట్ చేస్తూ జనాల మధ్య రావాలన్నటువంటి తాపత్రయాన్ని మనం చూస్తా ఉన్నాం. మన నియోజకవర్గం, ఈ నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి జరగట్లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం కాదు అని చెప్పి అవాకులు చెవాకులు పేలుతా ఉన్నారు. మన పక్కన నియోజకవర్గమైనటువంటి జనగామ ఎమ్మెల్యే రాజేశ్వర రెడ్డి గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే రాజయ్య గారు కావచ్చు, కనీసం వాళ్ళు మాట్లాడే ముందు కొంచెమైనా ఇంగిత జ్ఞానం ఉందా అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము ప్రశ్నిస్తా ఉన్నాం. గతంలో 10 సంవత్సరాలు మీరు చేసినటువంటి పాలనలో telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత జనగామలో కావచ్చు, స్టేషన్ గన్పూర్లో కావచ్చు, ఎక్కడైనా మీరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిర్రా? ఏదైనా పేద బడుగు ప్రజలకు మీరు ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చేటువంటి స్థాయిలో మీరు ఉండేరా అని చెప్పి ఈరోజు ప్రజలకు సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నాం. ఎస్, ఈ రోజు కాంగ్రెస్ కార్యకర్తలుగా, కాంగ్రెస్ నాయకులుగా మేము గట్టిగా చెప్పగలుగుతున్నాం, మేము ఇండ్లు కట్టిస్తున్నాం, ఇండ్లు ఇచ్చినామని చెప్తా ఉన్నాం. ఆల్రెడీ గ్రౌండింగ్ అయింది, ఆ పైలట్ విలేజెస్ లో ఇండ్లు కంప్లీట్ అవుతాయి, మిగతా మండల్లో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా త్వరలో ఇండ్లు కట్టించబోతున్నాం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా చాలా రువాబుగా చెప్పగలుగుతాం. మీరు చెప్పగలుగుతారా ఈ మాట అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. గత 10 సంవత్సరాల్లో ఈ స్టేషన్గన్పూర్ నియోజకవర్గానికి మీరు చేసినటువంటి అభివృద్ధి ఏంది? కేసీఆర్ కి అత్యంత సన్నిహితుడిగా, షాడో సీఎం గా ఉన్నా అని చెప్పి చెప్పుకున్నటువంటి రాజేశ్వర రెడ్డి గారు ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తే. రాజయ్య గారు ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నువ్వు చేసినటువంటి వ్యక్తివే కదా, ఎందుకు మీరు 100 పడకల ఆసుపత్రి తీసుకురాలేకపోయారని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము అడుగుతా ఉన్నాం. మీరు ఎందుకు డిగ్రీ కాలేజ్ తీసుకురాలేకపోయారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మీరు ఎందుకు ఆ కెనాల్ సంబంధించినటువంటి లైనింగ్ వాళ్ళు తీసుకురాలేకపోయారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇవన్నీ ఎవ్వి తీసుకురాకుండా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో కడియం శ్రీహరి గారి నాయకత్వంలో ఈ పనులన్నీ తీసుకొచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉంటే, ఇది గతంలోనే జీవోలు వచ్చినాయి, శ్రీహరి గారు అడ్డుపడ్డారని చెప్పి సిగ్గులేని మాటలు మాట్లాడుతూ ఉన్నారు ఇద్దరు కూడా. మీరు ఈరోజు ఒక ముఖ్యమంత్రి కడియం శ్రీహరి గారు చెప్తే అభివృద్ధి పనులు చేయకుండా ఉన్నారా? అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేసిందా లేకపోతే స్వార్థం కోసం పనిచేసిందా టీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పి మీరు సమాధానం చెప్పండి ప్రజలకు ముందు. ఇలాంటి మాటలు కానీ లేనిటువంటి అవినీతిని సృష్టించి అవినీతి ఆరోపణలు చేయడం మానుకుంటే మంచిది ఇకనైనా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మేము ఈరోజు చెప్తా ఉన్నాం. ఎమ్మెల్యే గారి మీద అయిపోయింది, ఎమ్మెల్యే గారి అల్లుడి మీద అయిపోయింది, ఎక్కడ కూడా ఆధారాలు లేవు. చివరగా ప్రజలకు అందుబాటులో ఉండకుండా ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి ఎమ్మెల్యే గారి పిఏ మీద కూడా ఒక లేనిపోని ఒక ఆన్లైన్ పత్రికలో ఒక లేనటువంటి కథను సృష్టించి ఒక అవినీతి ఆరోపణ చేసి ఏదో మెప్పు పొందాం అనుకున్నారు. అక్కడ కూడా వాళ్ళకి ఎక్కడ కూడా వీలుగాక అక్కడ కూడా తలదించుకోవాల్సిన పరిస్థితి టీఆర్ఎస్ నాయకులది. ఇప్పటికైనా ఇవన్నీ బంద్ చేయండి. అభివృద్ధి చేస్తున్నటువంటి పార్టీని మీరు పొగడకుండా మంచిదే, తిట్టకుండా ఉండండి అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో జరిగేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రజలు మీకు బుద్ధి చెప్తారు, బొంద పెడతారు. మళ్ళీ తిరిగి ఒకసారి ఏ విధంగానైతే ఎంపీ ఎలక్షన్ లో మీరు రిజల్ట్ చూసిర్రో అటువంటి రిజల్ట్ మీరు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో చూస్తారు. మీ పార్టీని బొంద పెడతారు, జనాల మధ్య తిరిగితే చెప్పులతో కొట్టేటువంటి పరిస్థితి మీరు తెచ్చుకుంటారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం మీకు.